TV95 న్యూస్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్టంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి మొదటి సంవత్సరం పూర్తయిన సందర్భంగా కందుకూరు ఎమ్మెల్యే శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు ఆదేశానుసారం నియోజకవర్గంలో కూటమి నేతలు, కార్యకర్తలు గురువారం ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా కందుకూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ ఆఫీసు నుండి స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహం వరకు కూటమి నేతలు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మాట్లాడుతూ ఆకాంక్షలను కోసం భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ సహకారంతో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ మరియు యువ నాయకులు నారా లోకేష్ నాయకత్వంలో శక్తి వంచన లేకుండా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని పార్టీ నాయకులు తెలియజేశారు. సుపరిపాలనతో ప్రభుత్వం ఏర్పడిన తొలి సంవత్సరంలోనే అభివృద్ధి మరియు సంక్షేమం కూటమి ప్రభుత్వంతో సాధ్యమని ప్రజలకు భరోసా కల్పించిందన్నారు. రాష్ట్రం అభివృద్ధి మార్గంలో వేగంగా సాగుతుంది. రైతుల సంక్షేమం, విద్యుత్ సరఫరా మెరుగుదల, యువతకు ఉద్యోగ అవకాశాలు సృష్టించడంలో ఈ ప్రభుత్వం మొదటి సంవత్సరం దిగ్విజయంగా పూర్తి చేసుకుంది. నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో అభివృద్ధి పనులు, గ్రామీణాభివృద్ధి, మహిళా సాధికారత, మౌలిక సదుపాయాల పునరుద్ధరణకు ప్రాధాన్యత ఇస్తూ కూటమి ప్రభుత్వం సంవత్సరంలోనే ఇది మంచి ప్రభుత్వం అని ప్రజల మన్ననలను పొందిందని పార్టీ నాయకులు తెలిపారు. అనంతరం స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి పార్టీ నాయకులు పూలదండలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన భారీ కేకును కూటమి నాయకులు కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షుడు దామ మల్లేశ్వరరావు, గుడ్లూరు మండల పార్టీ అధ్యక్షులు జనిగర్ల నాగరాజు, ఉలవపాడు మండల పార్టీ అధ్యక్షులు రాచగర్ల సుబ్బారావు, వలేటివారిపాలెం మండల పార్టీ అధ్యక్షులు మాదాల లక్ష్మీనరసింహం, జనసేన అధ్యక్షులు కొణిదెల శ్రీను, పార్టీ నాయకులు పిడికిటి వెంకటేశ్వర్లు, షేక్ రఫీ, బెల్లం కృష్ణమోహన్, పట్టణ కూటమి నేతలు, మహిళలు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నాగేశ్వరరావు గారి నాయకత్వం. నాగేశ్వరరావు గారి నాయకత్వం.
అందరూ భోజనాలు ఏర్పాటు చేస్తున్నాయి. అలాగే మీడియా మిత్రులందరూ కూడా భోజనాలు ఏర్పాటు చేస్తున్నాయి. దయచేసి అందరూ పార్టీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం.
అడ్డం పోతావు ఎందుకు?
నాగేశ్వరరావు గారి నాయకత్వం, ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
నాగేశ్వరరావు గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఇంటూరి నాగేశ్వరరావు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం.
తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, బాబులకే నేర్పరా దాచిన యుద్ధం. నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు మహానాడు గర్వంగా పిలిచింది మహానాడు.
అందరూ క్రమశిక్షణగా రావాలి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ధ్వజారోహణాన్ని ముందు వైపు పోనీయండి.
నాడు నాడు నాడు
టాప్ 5 అంటే ఐదుగురు రాజకీయవేత్తలలో గొప్పవారు ఎవరైనా ఉన్నారంటే ఆ ఐదుగురులో మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఈ రాష్ట్రానికి విజన్ లీడర్. ఈ రోజు ఈ స్థాయిలో ఈ రాష్ట్రం ఉందంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. అలాంటి వ్యక్తిని తీసుకుపోయి ఒక దుష్ట పరిపాలకుడు తీసుకుపోయి జైల్లో వేశారు. ఆయన ఎంత ఇబ్బంది పెట్టాడో దేశం మొత్తం చూసింది. అదేవిధంగా మరో నాయకుడు పవన్ కళ్యాణ్ నీతి నిజాయితీలు మారిపోలేనటువంటి వ్యక్తిని నువ్వు ప్యాకేజ్ ఇస్తారువి, నువ్వు మ్యారేజ్ ఇస్తారువి, నువ్వు దత్తపుత్రుడివి, నువ్వు అట్లాంటోడు, నువ్వు ఇట్లాంటోడు అని పనికి మాలిన చెత్త వాగుడంత వాగి ఒకవైపు వాళ్ళని, ఒకవైపు తెలుగుదేశం, మరోవైపు జనసేనని, ఇంకొక వైపు బీజేపీని కలిసేందుకు ఏర్పాటు చేసినటువంటి వైసీపీ లీడర్లు ఒక్కసారి జరిగినటువంటి ఎలక్షన్ లో కొడితే నేలకేసి 11 సీట్లు పరిమితమైనవి. కాబట్టి ఎవరు కూడా ఆ రకమైన దుర్మార్గపు మాటలు మాట్లాడి దుర్మార్గ వాగుడు వాగితే ఏ రకమైన సమాధానం వచ్చిందో జగన్ రెడ్డి గారికి బాగా అర్థమైంది. అదేవిధంగా చూడండి, చాలా సింపుల్ విషయం. నిన్న పొదిలికి వస్తే పొదిలిలో కూడా దుర్మార్గం రాళ్ళు విసిరాడు. వీళ్ళ రాజకీయం అంతా గూండాయిజం, రౌడీయిజం, దుర్మార్గం, ఇదే వీళ్ళ యొక్క పునాదులు. అదే విధంగా ఇది మొత్తాన్ని రాష్ట్రం మొత్తాన్ని ప్రవేశపెట్టాలని చెప్పి చేస్తూ ఆ రకంగా సీనియర్స్ అనకుండా, పెద్దలు అనకుండా, గౌరవం అనేది లేకుండా చంద్రబాబు నాయుడు గారిని ఆ రకంగా, పవన్ కళ్యాణ్ గారిని ఈ రకంగా మాట్లాడి వారు దాని ఫలితాలను మూటగట్టుకున్నటువంటి పరిస్థితి. ఇంకో రకంగా చూస్తే మన కందుకూరు నియోజకవర్గంలో గౌరవ ఎమ్మెల్యే గారు ఎంచక్క అందరూ కూడా కూటమిలో ఉన్నటువంటి వారందరూ కూడా భాగస్వామ్యం చేసుకుంటూ అందరినీ కూడా ముందుకు నడిపించేటువంటి వైను చాలా గొప్పగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా సారు గురించి ఒకే ఒక మాట, ఇంటూ నాగేశ్వరరావు సారు గురించి, ఆయన యొక్క మెమరీ పవర్ చూసుకోండి. ఇక్కడున్న వాళ్ళ మొత్తాన్ని పేరు పేరున దాదాపు 90% గుర్తుపెట్టి పేర్లు పెట్టి పిలవగలిగినటువంటి గొప్ప వ్యక్తి, ఏకైక వ్యక్తి మన ఎమ్మెల్యే గారు. ఏ రోజైతే ఒక వ్యక్తిని గౌరవించి ప్రేమతో వారిని పేరు పెట్టి పిలిచి వారికి ఉన్నటువంటి ఇబ్బంది ఏంటో తెలుసుకొని ఆ సమస్యల పరిష్కారం చేసే దిశగా ముందుకు తీసుకుపోతున్నటువంటి మన ఇంటూరి నాగేశ్వరరావు గారి యొక్క గొప్పతనం మీరు మిగతా ఏది చూడొద్దు, కేవలం అక్కడే తెలిసిపోతుంది. సార్ మెమరీ పవర్ మామూలు విషయం కాదు. మనకి 18 GB 10 GB అయితే సార్ వచ్చేసి 16 GB full memory. ఎప్పుడు కూడా ప్రతి ఒక్క వ్యక్తిని కూడా గౌరవించేటువంటి విధానం. సాధారణ వ్యక్తులకు మమ్మల్ని కూడా పేరు పెట్టి పిలిచి మీ సమస్య ఏంటని అడిగేటువంటి వ్యక్తులు గతంలో ఎంతో మంది ఎమ్మెల్యేల దగ్గర మనం చూసాం, పేరు పెట్టి పిలిచేదేం లేదు. మీ ఊరు నాయకుడు ఎవరున్నారు తీస్తారండి, వారిని తీస్తారండి, ఈయన తీస్తారండి, వాళ్ళకి వాళ్ళు వస్తే నేను పనిచేస్తానని చెప్పేటువంటి రకం. కానీ ఈ రోజు ఆ పరిస్థితి లేకుండా డైరెక్ట్ గా ఎవరైతే ఉంటారో దాని సమస్య మీద ఎవరు ఉంటారో ఆ సమస్య కలిగినటువంటి వ్యక్తి డైరెక్ట్ ఆయన దగ్గర పోయి సమస్యలు చెప్పుకొని పరిష్కారం చేయించుకునే దిశగా కార్యక్రమాలు వారికి కావాల్సినటువంటి అవసరాలు తీసుకుని వెళ్ళిపోతూ వారి గురించి చెప్పేటువంటి విధానం చాలా గొప్పది. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కూటమి తెలుగుదేశం పార్టీ నాయకులకు మరియు జనసేన పార్టీ నాయకులు బీజేపీ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
మన తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కలిసి ఒక కూటమిగా ఏర్పడి విజయం సాధించిన తర్వాత ఒక సంవత్సర కాలం తర్వాత ఈరోజు విజయోత్సవం జరుపుకుంటా ఉన్నాం. ఈరోజు మనం చూస్తా ఉన్నాం, మనందరం కూడా కార్యకర్తలు కూడా ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. మన నియోజకవర్గం కానీ రాష్ట్రంలోని ఈ సంవత్సర కాలంలో ఎంత అభివృద్ధి చెందిందో మనం చూస్తా ఉన్నాం. మనం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఏర్పడిన తర్వాత రాష్ట్రం ఏ పరిస్థితిలో ఎంత అధ్వానంగా ఉందో, ఎంత లూటి అయిందో, ఎక్కడ కూడా ఏ ఖాతాలో కూడా డబ్బులు లేకుండా ఎక్కడ చూసినా లోటుపాట్లు తప్పితే ఇది ఇంకొక ప్లస్ అనే విధంగా ఎక్కడా లేదు. ఆయన అనుభవజ్ఞుడు కాబట్టి ఈ రోజు రాష్ట్రాన్ని ఆయన చెప్పిన సూపర్ 6 పథకాన్ని ప్రతి ఒక్కటి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ ఈ రోజు రాష్ట్రాన్ని సంవత్సర కాలం కాలంలో ఆయన హామీలన్నీ కూడా అమలు చేసే విధంగా ముందుకు తీసుకొస్తా ఉన్నారు. దానాన్ని చంద్రబాబు నాయుడు గారు 3,000 రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ 4,000 రూపాయలు, అంతకు ముందు 3 నెలలు బ్యాలెన్స్ ఉన్నటువంటి దాన్ని ఒక 3,000 7,000 రూపాయలు కలిపి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి తిరిగి పంపడం జరిగింది. అలాగే ప్రతి పథకాన్ని కూడా మీకు తెలుసు, ఆడవారికి ఉచితంగా బస్సు సదుపాయం ఏర్పాటు చేస్తామని చెప్పారు. అవన్నీ స్టడీ చేసి ఏ విధంగా అయితే జీవితాంతం భవిష్యత్తులో ఇబ్బంది లేకుండా ఉంటుందో ఆ స్టడీ చేసి రేపు ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు ప్రయాణం ఆ రోజు అనౌన్స్ చేయడం జరిగింది. అలాగే ఈ రోజు సంవత్సరం పూర్తయిన సందర్భంగా తల్లిగా ఉన్న పేరుతోటి మీకు అందరికీ తెలుసు.
తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చి పెంచుకుంటూ పోతానని చెప్పి సంవత్సరానికి 250 రూపాయలు పెంచుకుంటూ పోయి అది కూడా లాస్ట్కి వచ్చేసరికి లేకపోతే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన మరుక్షణమే 4,000 రూపాయలు పెన్షన్ ఇచ్చిన ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిది. అలాగే వికలాంగులకు 6,000, పూర్తి వికలాంగత్వం అయితే 15,000 ఇచ్చిన ఘనత కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిది. ఇక్కడ ఈ కందుకూరు నియోజకవర్గంలో మనకి నేనున్నాను అంటే బాధ్యతలు తీసుకున్న దగ్గర నుండి మన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారు ఏ ఫైల్ పట్టుకున్నా వెనకడుగేయడు. ఆ ఫైల్ కంప్లీట్ అయ్యే వరకు నిద్రపోని వ్యక్తి మన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారు. ఈ సంవత్సర కాలంలో రమారమి 100 కోట్ల పైచిలుకు కందుకూరు నియోజకవర్గానికి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేసిన ఘనత మన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారు అని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, సమయాభావం తక్కువగా ఉండడం వల్ల ఇంకా మాట్లాడాల్సిన వారు ఉన్నారు.